ఒక అల్లుడి ఫ్రస్ట్రేషన్ ఎలా ఉందంటే ఇప్పుడు మీకు చెప్పబోతున్నానండి. అల్లుడు వాళ్ళ ఇంటి ఫంక్షన్లో మా అత్తగారైతే ఫంక్షన్కి త్రీ డేస్ ముందు వస్తున్నారు. ఫంక్షన్ అయిపోయాక త్రీ డేస్ తర్వాత వెళ్ళిపోతున్నారు. మా అమ్మ వాళ్ళైతే మార్నింగ్ ఫంక్షన్ అనగా మార్నింగ్ వచ్చి ఈవినింగ్ కల్లా వెళ్ళిపోతున్నారు. ఎందుకలా? ఎందుకంటే ఇప్పుడు దానికి రీజన్ ఏంటంటే, ఇంట్లో ఫంక్షన్ అన్నప్పుడు ఎన్ని పనులు ఉంటాయండి, ఎన్ని పనులు ఉంటాయి, అవన్నీ ఆడవాళ్ళకైతేనే తెలుస్తాయి కదా. ఆ పనులన్నీ వాళ్ళకి పని మనిషిని పెట్టుకునే స్తోమత ఉందో లేదో, తల్లిగారిని పిలిపించుకుంటా ఉంది, అవన్నీ వాళ్ళ పనులే అనుకొని భార్య తరఫు అమ్మ మొత్తం మీదేసుకొని చేస్తుందండి. అన్ని పనులు చేస్తుందా? కానీ చివరికి ఆమెకి మిగిలేది ఏంటండి, బిడ్డింట్లో పెత్తనం చలాయిస్తుంది, ఆమెకేం అధికారం ఉన్నది అనుకుంటూ చేస్తారు. కానీ తన పనే అనుకొని మొత్తం మీదేసుకొని చూస్తుంది చూడండి, అది గ్రేట్ అండి. అదే అత్తగారు చేస్తారా? టైంకి వస్తుంది, ఎక్కడ పనులు చేయాల్సి వస్తుందో అని టైంకి వస్తారు. ఫంక్షన్ కాగానే మళ్ళీ పనులు ఎక్కడ మీద పడతాయని ఈవినింగ్ కల్లా వెళ్ళిపోతారు. మళ్ళీ ఏమన్నంటే పైగా ఒక మాట, ఎక్కడ మాట వస్తుందో అని, ఆ కోడలు ఉండమన్నదా ఉండమందా, ఏం పట్టించుకోనే లేదు, పైగా లేనిపోని సెటైర్స్ వేసుకుంటూ ఇంకా అక్కడ ఏంటో ఇక ఫంక్షన్లో అనుకోండి, ఏం వచ్చిన రిలేషన్స్ ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటూ ఏంటో చేసినట్టు సగబెట్టినట్టు బిల్డప్. ఇంకా అక్కడ ఇక చైర్లో కాలు మీద కాలేసుకొని కూర్చుండి ఇంకేందో బిల్డప్ ఏందో చేసినట్టుగా అక్కడ అక్కడ పైగా మళ్ళీ ఇక్కడ వియ్యపురాలే తిందువురా వదనమ్మా అని అనాలి అక్కడ. మళ్ళీ అలా అన్నా కూడా మొత్తం వాళ్ళకే సకల మర్యాదలన్నీ చేయాలండి. ఒకవేళ కోడలు తల్లిగారు ఎవరైనా తిన్నారనుకోండి, ఏం పడిపోయిందని తింటున్నారు, దొబ్బి తినడానికి ముందుంటారు. మళ్ళీ అక్కడ ఏంటో పని ఏం చేయనట్టుగా క్రియేట్ చేసేస్తారండి అక్కడ. వాళ్ళు పాపం చేసిన కష్టం పోతుంది, గొడ్డు చాకరీ పోతుంది, అన్నీ పోతాయండి. అంటే అందరు అత్తగారుల గురించి నేను అలా చెప్పట్లేదండి, కొంతమంది ఎక్కడో అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది చెప్తున్నానండి, ఎవరిని ఉద్దేశించింది అయితే కాదు. అలాగే ఇంకా చేస్తారు, ఏం పడిపోయిందని ముందుగా ఫంక్షన్కి అయితే దొబ్బి తినడానికి ముందుంటారని సెటైల్ వేస్తారండి. పాపం వాళ్ళు పనులు చేసినాయి అన్నీ పోతాయి అక్కడ. మళ్ళీ ఇక ఫంక్షన్ అయిపోయాక కూడా ఎన్ని పనులు ఉంటాయండి, ఫంక్షన్ ముందు ఎన్ని పనులు ఉన్నాయో అయిపోయాక కూడా అవన్నీ సర్దుకోవాలి, బోళ్ళు తోముకోవాలి, గచ్చంతా కడుక్కోవాలి, ఇవన్నీ ఉంటాయి కదండి. చెద్దలు పిండేసుకోవడం అవన్నీ తల్లిగారు చేస్తారండి. అదే అత్తగారు చేస్తారా ముంగటపడి? చెయ్యరు. ఎక్కడ మీద పడుతుందో అని కొడుకుతో ముచ్చట్లు పెట్టుకుంటా ఏందో చేసినట్టు ఈవినింగ్ కల్లా వెళ్ళిపోవడం అంతే. మళ్ళీ ఏందో చేసినట్టు లేనిపోని కొడుకుకి క్రియేట్ చేయడం అక్కడ, వాళ్ళపైన బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేలాగా ఏం పెట్టారు కట్న కానుకలు అని ఇంకా సెటైర్లు, ఇలాంటి మాటలు చాలానే పుట్టిస్తారండి. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ఇంకా <clears throat> మళ్ళీ కొడుకుతో మెల్లిగా ఎప్పుడు వెళ్ళిపోతారు మీ అత్తగారు అని మెల్లిగా ఒక రకమైన వర్షంలో అడుగుతారండి. అడిగి అడగనట్టుగా. ఇక్కడే ఫంక్షన్ అయిపోయినా వారం రోజులు దుబ్బి తినిపోవడానికి ఇక్కడే ఉంటారని మళ్ళీ సెటైర్లు. ఇంకా పాపం వాళ్ళైతే వచ్చినప్పుడు వట్టిగా అయితే రారు కదండి. కట్న కానుకలు చేస్తారు, అన్నీ పెడతారు, బిడ్డ అడిగింది అల్లుడు అడుగుతారని అన్నీ తీసుకొచ్చి పెడతారు. లాస్ట్కి వస్తే బిడ్డింట్లో మాత్రం టూ డేస్ ఉండొద్దండి. ఇక్కడ వీళ్ళు ఓర్వలేరండి బాబు. ఇక్కడ ఒక విధంగా ఇదైతే జరిగే ఫ్యాక్ట్స్ చెప్తున్నానండి, ఎవరికై ఎవరిని ఉద్దేశించింది కాదు, జస్ట్ ఫర్ ఫన్ కోసమే చెప్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.